అందరికీ శరణు శరణార్థులు. హాలుమత పురాణ దర్శనంలో గతంలో మనం కొన్ని విషయాలని తెలుసుకున్నాం. హాలుమతం ఎలా ఉద్భవించింది అన్నప్పుడు మొట్టమొదట శివుడు, శివుని యొక్క గణాంగాలందరూ కూడా భయంకరమైనటువంటి వర్షం వస్తుంటే ఆ వర్షంతో పాటు గాలి, ఆ గాలి చలి, ఈ మూడింటిని తట్టుకునేదానికి మాకు ఒక వస్త్రము కావాలి అని కోరినప్పుడు శివుడు బ్రహ్మని కోరడం, బ్రహ్మ అలాంటి వస్త్రాన్ని నేయడానికి కావలసినటువంటి ఉన్ని కలిగినటువంటి గొర్రెలని సృష్టించడం జరుగుతుంది. కొంతకాలం బ్రహ్మ వాటిని పాలిస్తాడు గొర్రెల్ని. దాని తర్వాత అతనికి ఇబ్బంది అయి విష్ణువుకు అప్పచెప్తాడు. విష్ణువు కూడా వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి అక్కడ గొర్రెలను కాస్తూ ఉంటాడు. అప్పుడు వైకుంఠంలో రాక్షసులు పోవడము, అక్కడ దేవతల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నప్పుడు అందరూ కలిసి మళ్ళీ విష్ణువు దగ్గరికి తమ యొక్క లక్ష్మితో వెళ్తే ఆ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఒక రాతిపైన ఉన్నటువంటి మహావిష్ణువుని చూసి, మహావిష్ణు తొడలపైన గొర్రె పిల్లల్ని చూసి ఆమె సంతోషపడుతూ ఒక్కసారి పాలసముద్రంలో శేషశైల తల్పం పైన పండుకొని, అంటే పవళించినటువంటి విష్ణుమూర్తి ఏంటి, నా తొడపైన పండుకున్నటువంటి విష్ణుమూర్తి ఇక్కడ ఒక కరుకు నేలపైన కూర్చొని గొర్రె పిల్లల్ని తొడపైన పెట్టుకొని లాలిస్తున్నటువంటి సందర్భాన్ని గమనించినటువంటి ఆ లక్ష్మీదేవి ఆశ్చర్యపోతుందన్నమాట. ఆమెను చూసినటువంటి మహావిష్ణువు కూడా ఒక్కసారి ఆమెను నవ్వి నవ్వుతూ, సరే సరే నువ్వు కూడా వచ్చావా, రా, ఈ అడవిలో నేను ఒక్కడిగే ఒంటరిగా ఉండడం నాకు కష్టంగా ఉండింది, నువ్వు రావడం వల్ల నాకు కూడా సంతోషం, నాకు ఒక తోడు దొరికినట్టు అయింది అని చెప్పేసి ఆమెతో చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆమె కూడా నవ్వుతూ, లక్ష్మీ సమానమైనటువంటి ఈ గొర్రె పిల్లల్ని ఆలన పాలన చూడడం అనేది నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే లక్ష్మి అంటే నేను, అంటే లక్ష్మి అంటే సంపత్తు, ఈ గొర్రెలంటే కూడా సంపత్తే. వీటిని చూడడం అనేది మన బాధ్యత. అయితే స్వామి, అక్కడ వైకుంఠంలో రాక్షసులు దాడి చేసి దేవతలని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, మరి వాళ్ళని కూడా మనం రక్షించాల్సినటువంటి బాధ్యత నీకుంది, కాబట్టి నీవు వైకుంఠానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అంటాడు. అందుకు మహావిష్ణువు, సరే నాకు రావడానికి ఏమి సమస్య లేదు, కానీ ఈ అమాయకమైనటువంటి ఈ సుందరమైనటువంటి గొర్రె పిల్లల్ని వదిలేసి ఎవరూ లేకున్నట్లుగా ఎవరు దీన్ని చూసుకోకపోతే నేను ఎలా వస్తాను, వీటికి ఎవరినైనా ఒకరిని కాపలా పెట్టి మనం వెళదాం, వీటి బాధ్యత ఒకరు తీసుకోవాలి కదా అని చెప్తాడు. అప్పుడు వెంటనే ఆమె ఆ లక్ష్మి శివుని ప్రార్థిస్తుంది. ఓ శివ, నీవు వచ్చి మమ్మల్ని విముక్తుల్ని చేయి అని ప్రార్థిస్తే శివుడు వెంటనే ప్రత్యక్షమవుతాడు, చూస్తాడు అన్నమాట. చూసి ఆమె వాళ్ళిద్దరినీ చూసిన తర్వాత శివునికి కూడా సంతోషమవుతుంది. అప్పుడు వెంటనే వాళ్ళు అంటారు, నా పతి వైకుంఠాన్ని వదిలి ఇక్కడికి వచ్చాడు, మీరు మా పైన దయదలిచి ఈ గొర్రెలను మీ కనుక పాలిస్తే మేము వైకుంఠానికి వెళ్తాము, మాకు విముక్తిని ప్రసాదించు ఈ పని నుంచి అని చెప్పేసి ఆమె అడుగుతుంది. దానికి శివుడు సంతోషంగా ఒప్పుకుంటాడనమాట. శివుడు ఏదైనా వెంటనే ఒప్పేసుకుంటాడు. భోళాశంకరుడు అంటాం, శివుడు భోళాశంకరుడు. అందుకనే శివుని గురించి మనం ఎంతైనా చెప్పవచ్చు ఆయన గొప్పతనాన్ని. శివుడు ఆది దేవుడు అని మనం చెప్తాం, పార్వతీ పరమేశ్వర్లు ఆది దంపతులు అని కూడా చెప్తాం. ఇప్పుడే కాదు, శివుడు ఎందుకు ఆది దేవుడు అయ్యాడంటే శివారాధన, శివలింగారాధన అనేది ఇప్పటిది కాదు. క్రీస్తు పూర్వం కొన్ని వేల సంవత్సరాల ముందే శివుని యొక్క ఆరాధన అనేది భారతదేశంలో జరిగినట్లుగా మనకు చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. హరప్పా, మొహంజోదారోలో ఆ నాగరికతల్లో ఇప్పటికీ శిల్పాలు ఉన్నాయి. పశుపతినాథ్, పశుపతి అనేటువంటి శిల్పాలు దొరికినాయి పూజించినట్టుగా. ఆయన సాక్షాత్తు శివుడే. పశుపతి అంటే శివుడే అన్నమాట. అదే రకంగా గుడిమల్లంలో ఉన్నటువంటి ఆ శివలింగం అతి ప్రాచీనమైందని చెప్తారు. ఋగ్వేదంలో కూడా శివుని రుద్ర అనే పేరుతో పిలుస్తారు. శివుని యొక్క ఆరాధన పద్ధతుల్ని ఆ రోజుల్లోనే వాళ్ళు వివరించారు. ఎవరు? ఆర్యులనమాట. అంటే ఋగ్వేద కాలం నాటికే శివుని యొక్క ఆరాధన ఉంది అంటే ఇది అతి ప్రాచీనమైనటువంటి ఆరాధన పద్ధతి, అతి ప్రాచీనమైనటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే మనకు శివుడే. శివుడు గిరిజన దేవుడు అని చెప్పొచ్చు, ద్రావిడుల దేవుడు అని చెప్పొచ్చు, ఆది దేవుడు అని చెప్పొచ్చు అనమాట. ఆ రకంగా శివుడు అనుకుంటే ఏదైనా చేస్తాడు బోళాశంకరుడు. గతంలో శివుని గురించి మనం ఎన్నో కథలు వినే ఉంటాం. గరళకంఠుడు అంటాం శివుణ్ణి. గరళకంఠుడు అంటే తన గరళంలో విషాన్ని నింపుకున్నవాడు. ఆ రోజుల్లో సముద్ర మదనం, క్షీరసాగరాన్ని మదించినప్పుడు అందులో నుంచి మంచి మంచి వస్తువులు, అమృతం ఇవన్నీ వస్తే దేవతలు పంచుకున్నారు. కానీ విషాన్ని వస్తే అందరూ పరిగెత్తిపోయినారు. అప్పుడు శివుడు ఒక్కడే దాన్ని తీసుకొని వాళ్ళందరూ ప్రార్థిస్తే దేవతలు శివుడు తీసుకొని దాన్ని కంఠంలో నిలుపుకుంటాడు ఆ విషాన్ని. ఆ విషం యొక్క వేడికి చల్లదనం కోసమే సర్పాన్ని ధరిస్తాడు. ఇంకా చల్లదనం కావాలనుకుని తలపైన గంగని, తర్వాత చంద్రమౌళిని కూడా ధరిస్తాడు. అంటే చందమామ, చందమామ అంటే చల్లని వాడు అని అర్థం. చల్లగా ఉంటుంది చందమామ. చందమామను కూడా ధరిస్తాడు ఆ వేడిని తట్టుకునేదానికి. ఆ రకంగా బోళాశంకరుడైనటువంటి ఆ శివుడు తన యొక్క బోళా తన యొక్క గొప్పతనం, అది శివుని యొక్క గొప్పతనం. ఆ రకంగా శివుడు ఈ గొర్రెలను తన గొర్రెల యొక్క పాలనని తన భుజస్కంధాలపైన వేసుకొని ఆ విష్ణువుని దంపతులని, ఆ విష్ణు దంపతులని వైకుంఠానికి పంపించేస్తాడు. తర్వాత తనొక్కడే తిరుగాడుకుంటూ ఆ గొర్రెలను పాలిస్తూ వెంట వెళుతూ గొర్రెల వెంట కొండల్లో కోనల్లో తిరుగుతూ ఒక్కొక్కసారి ఏకాంతంగా తనలోనే తాను లీనమవుతూ ఓంకారనాదంతో స్మరిస్తూ ధ్యానంలో కూర్చొని అలా కాలం గడుపుతూ ఉంటాడు. ఆ సందర్భంలో అక్కడ ఇక్కడ కైలాసంలో ఉన్నటువంటి ఆయన యొక్క శిష్య బృందము, గణాంగాలు, నంది, భృగు వీళ్ళందరూ కూడా శివుడు లేని కైలాసంలో మేము ఉండలేము అని చెప్పి పార్వతి దగ్గర వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు పార్వతీదేవి వాళ్ళందరినీ పిలుచుకొని అడవుల్లోకి వస్తుంది శివుని దగ్గరికి. శివుని వచ్చిన తర్వాత అక్కడ చూసిన తర్వాత శివుణ్ణి వాళ్ళందరూ సంతోషపడతారు. శివుడు అలా ధ్యానంలో నిమగ్నమై కూర్చొని ఉంటాడనమాట. చూసిన వెంటనే వాళ్ళందరికీ సంతోషమవుతుంది. అప్పుడు వాళ్ళందరూ కూడా శివుణ్ణి ప్రార్థిస్తారు. ఓ శివ, దయచేసి నువ్వు మా కైలాసానికి రావాలి. కైలాసం మీ మీరు లేని కైలాసము ప్రాణము లేని శరీరము లాంటిది.
అని ఆయన్ని ప్రార్థిస్తారు. ప్రార్థించిన వెంటనే శివుడు కూడా పార్వతితో అంటాడు, పార్వతి నీకు తెలుసు కదా, నేనే వీటిని సృష్టించమని చెప్పాను. వీటిని ఆలనా పాలన చూసేవాళ్ళు లేరు. గొర్రెలు బ్రహ్మ చేత కాలేదు, విష్ణువు చేత కాలేదు. నేను కూడా వెళ్ళిపోతే వీటిని వీటి గతి ఏమి కాను. నువ్వు వీటిని సంరక్షించేటువంటి మనుషుల్ని సృష్టించు ఎవరినైనా, అప్పుడు మనం ఇద్దరు కలిసి వెళ్ళిపోదాం కైలాసానికి అని చెప్తాడు. అప్పుడు ఆమె అదేంది, నాకు వాళ్ళని సృష్టించేటువంటి శక్తి ఎక్కడుంది అని శివునితో అంటే, శివుడు గతంలో నీవు స్నానం చేసేటప్పుడు కాపలాగా నీ యొక్క శరీరంపై ఉన్నటువంటి మురికితోనే కదా వినాయకుడిని చేశావు, మట్టితో. ఆ శరీరం పైన ఉన్నటువంటి మట్టితో తీసుకొని శివ వినాయకుడిని చేశావు. ఆ రకంగా ఇప్పుడు కూడా నువ్వు చేయాలి అంటే నాకు ఆ శక్తిని ప్రసాదించు దేవా అని చెప్పి పార్వతి శివుణ్ణి అడిగితే శివుడు ఆమె తలపైన ఇలా చేయి పెడతాడు, పార్వతి తలపైన. అప్పుడు పార్వతి యొక్క శరీరంలో మార్పులు వస్తాయి. పార్వతి యొక్క రెండు స్తనాలలో బాగా ఉబ్బి పాలు ధారాళంగా భూమిపైకి ఆ రెండు స్తనాల నుంచి కూడా పాలు క్రిందకు వెళ్తాయన్నమాట. అలా చాలాసేపటి వరకు ఆ పాలు అలా వెళ్తూ వెళ్తూ అక్కడ ఎక్కడైతే ఆ పాలు కింద పడ్డాయో ఆ మన్ను అంతా కూడా ఒక మట్టి ముద్దగా తయారయ్యి ఉబ్బుతుంది అనమాట. అది గమనించిన వెంటనే శివుడు ఆమె తల నుంచి చేయిని వెనక్కి తీసుకుంటాడు. అప్పుడు ఆ స్తనాలు పాలని ప్రసవించేది ఆపైపోతాయి, నిలబడిపోతాయి అన్నమాట పాలు. అప్పుడు ఆమె కళ్ళు తెరిచి చూసి ఆ ఎక్కడైతే ఆ మన్ను పాలు కలిసినట్టు ఉబ్బింటుందో వాటి ఆ మన్ను తీసుకొని ఆమె ఒక స్త్రీ పురుషుని యొక్క రూపాల్ని తయారు చేస్తుంది. అంటే కుడి స్థనం యొక్క పాలు పడిన ప్రదేశంలో ఒక పురుషుణ్ణి, ఎడమ స్థనం నుంచి పాలు పడిన ప్రదేశంలో ఒక స్త్రీని తయారు చేసి శివుని ముందు ఉంచి వీటికి ప్రాణప్రతిష్ఠ చేయమని చెప్పి శివుణ్ణి వేడుకుంటుంది. అప్పుడు శివుడు వాటి ఆ బొమ్మలు రెండింటికి కూడా ప్రాణాన్ని ప్రసాదిస్తాడని. ఆ రకంగా ఆ రెండు స్త్రీ పురుషుల్ని వీళ్ళు ప్రాణప్రతిష్ఠ చేస్తారు శివపార్వతులు. అప్పుడు చూసి పార్వతి చాలా చాలా ఆనందపడుతుంది. ఒక పక్క గణాంగాలు, ఇంకొక పక్క శిష్యులు భృగు, నంది, వీళ్ళందరూ కూడా శివుని యొక్క మహిమ, పార్వతి యొక్క మహిమ కూడా చూసి జేజేలు ఆహా అంటే జేజేలు పలుకుతారనమాట శివ పార్వతులకి. అక్కడ వాళ్ళిద్దరూ ఎలా ఉంటారయ్యా అంటే ఆ స్త్రీ పురుషులు, పురుషుడు మంచి దృఢంగాను స్థురధృపిగాను ఉంటాడు. వీళ్ళు ఒక కాళ్ళు పొడవు అయినటువంటి కాళ్ళు, బాగా గట్టి అయినటువంటి శరీరము ఉంటుంది. ఒక ఆ ఎద విశాలమైనటువంటి వక్షస్థలం అన్నమాట. కంబద ఎత్తర కాలుగలు అంటే ఒక స్తంభాల మాదిరి కాళ్ళు ఎత్తరంగా ఉంటాయి. అలాగే తెల్లవాద హొట్టే కడుపు, అతి పలచనైనటువంటి కడుపు, దృఢమైన కంఠము, ఇవన్నీ కూడా ఒక శిల్పం మాదిరి వాళ్ళకి కనిపిస్తాయి అన్నమాట. అదే సంగ అదే సందర్భంలో ఆమె ఆ స్త్రీ ఎంతో సుందరంగా ఉంటుంది. ఈ స్త్రీ పురుషులు ఎలా ఉంటారంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు మాదిరి ఉంటారు. పార్వతీ పరమ ఎవరైతే పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అచ్చు వీళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరులు మాదిరే కనిపిస్తారు వీళ్ళందరికీ. వీళ్ళందరూ కూడా సంతోషపడతారు. వీళ్ళకి గొర్రెలు కాసేటువంటి పనిని అప్పచెప్తారు ఎవరు? శివపార్వతులు. అయితే పుట్టిన తర్వాత ఏదైనా పుట్టించిన వాళ్ళ పేరు కూడా పెట్టాలి కదా. అప్పుడు పార్వతి శివుని కోరుతుంది, ఓ దేవా వీళ్ళకి ఏమైనా మంచి పేర్లు పెట్టు అని పార్వతి కోరితే అప్పుడు శివుడు అంటాడు, ఓ దేవి, పేర్లు పెట్టడంలో స్త్రీల కంటే ఎవరున్నారు ముఖ్యులు? స్త్రీలకు ఉన్నటువంటి టాలెంట్, స్త్రీలకు ఉన్నటువంటి ఆ తెలివి మిగతా వాళ్ళకి రాదు, మీరే నైపుణ్యం కలిగిన వాళ్ళు, పేర్లు మీరే పెట్టు అని ఆమెనే కోరుతాడు. అప్పుడు పార్వతి మట్టి ముద్దతో తయారైనటువంటి సుందరమైనటువంటి ఆకృతి కలిగినటువంటి ఆ పురుషుణ్ణి ముద్దుగా ముద్దుగుండా అని పిలుస్తాడు. ఆమెని ముద్దాయి అని పిలుస్తుంది అనమాట. ముద్దుగుండ, ముద్దాయి, వీళ్ళిద్దరు కూడా ముద్దుగుండ ముద్దాయి అని చెప్పి పిలవడంతో అందరూ సంతోషపడతారు. పరమాత్మ అంటే శివుడు కూడా ప్రేమతో ముద్దుగుండ ముద్దాయి అని చెప్పేసి పిలవడం, భలే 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 అని ఆ పేర్లతో వాళ్ళు కునుస్తారు కొంతసేపు అనమాట. తర్వాత వీళ్ళందరూ కూడా అందరూ ఆలింగనం చేసుకుంటారు వాళ్ళని, అందరికీ ఆనందమవుతుంది. ఆ ఆనందంలో వీళ్ళని శివుడు చెప్తాడు, మీరిద్దరూ కూడా ఇప్పటి నుంచి సతీపతులు, భార్యాభర్తలు. మీరు పార్వతి యొక్క పాల నుంచి జన్మించారు కాబట్టి మీరు పాలమతస్థులు అని చెప్తాడు. అంటే పార్వతి యొక్క పాల నుంచి మీరు సృష్టించాము కాబట్టి మీరు వచ్చారు కాబట్టి మీరు పాలమతస్థులు, అంటే హాలు మతస్థులు మీరు ఇప్పటి నుంచి. ముందు ముందు మీ యొక్క సంతానం అంతా కూడా వృద్ధి చెందినప్పుడు వాళ్ళందరినీ కూడా పాలమతస్థులుగా మీరు ప్రసిద్ధమవుతారు చరిత్రలో. మీరే ఈ పాలమతంకి అంటే ఈ హాలు మతానికి మీరు మూల పురుషులు, మీరు ఈ హాలు మతానికి మీరు మూల పురుషులు. ఇంక ముందు మీరే ఈ గొర్రెలన్నింటినీ రక్షించాలి.
ఈ గొర్రెలే మీకు సంపత్తు లక్ష్మి, ఈ గొర్రెలే మీకు భాగ్యము. ఈ ఎప్పటి వరకు మీ గొర్రెలను మీరు కాసుకుంటారో అప్పటి వరకు మీకు ఎలాంటి కొరత ఉండదు. ఇది మీ యొక్క ధర్మ కార్యము, ధైర్య కార్యము. ఏ రోజు కూడా ఈ గొర్రెలను మీ నుంచి దూరం చేసుకోవద్దండి. వీటి ద్వారా వచ్చేటువంటి ఉన్ని పాలని మీరు సమృద్ధిగా అనుభవించండి, నలుగురికి పంచండి అని చెప్పేసి వాళ్ళకి బోధిస్తారనమాట. అంతేకాదు, మీరు ఎలా ఉండాలంటే సత్యవంతంగా ఉండాలి. మీరు సత్యవంతంగా జీవించాలి, అబద్ధాలు చెప్పకూడదు. అది అంటాడు కదా కనకదాసు, సత్యవంతర సంఘవిరలు తీర్థవేతకే అని చెప్తాడు. అంటే సత్యంగా బతకాలి, ధర్మంగా బతకాలి. సత్యము ధర్మము మీలో ఉన్నంత వరకు మీకు ఎలాంటి కొరత దరిద్రము ఉండదు. మీరు అలాంటి సత్యవంతులైనప్పుడు మీ యొక్క కంబళి అలా వీస్తే వర్షం వస్తుంది. మీరు ఎక్కడైతే నిలబడతారో ఆ నేల పావనమవుతుంది అని శివుడు వాళ్ళని వాళ్ళతో చెప్పడము జరుగుతుందన్నమాట. వాళ్ళిద్దరూ కూడా, ఈ దంపతులు ఇద్దరు కూడా తలని అల్లాడిసి, అంటే వాళ్ళు ఊగుట్టి వాళ్ళిద్దరితో కాళ్ళకి దండం పెడతారు శివపార్వతులు. తర్వాత వాళ్ళందరినీ కూడా ఆలింగనం చేసుకొని వాళ్ళతో సంతోషంగా ఉంటారు. అప్పుడు శివుడు పక్కనున్నటువంటి గణంగాలను పిలిచి, మీరు వెళ్ళి అక్కడ సుదూరంగా ఉండేటువంటి కొన్ని రకాల గడ్డలు ఉంటాయి, అవి తీసుకుని రండి తోడుకొని అని చెప్తాడు. అవి ఏమంటే అవి పసుపు గడ్డలు, అరిషిద గడ్డలు అంటాం, హరిషిన అంటాం. అరిషిన అంటే పసుపు గడ్డలు అనమాట. అవి తీసుకొని రండి అని చెప్తాడు. అవన్నీ ఆ గడ్డలన్నీ తీసుకుని వచ్చి వాటిని కట్ చేసి ఎండకేసి దానిని బాగా పొడి చేస్తారనమాట. అదే పసుపు. దాన్నే బండారా అంటాం. ఆ పసుపుని ఈ శివపార్వతులు ఇలా అణ పైన తీసుకొని పెట్టుకొని తర్వాత ముద్దుగుండ ముద్దాయికి కూడా ఆ పసుపుని ఇలా పెడతారనమాట శరీరానికి. అంటే వాళ్ళ యొక్క నుదుటి పైన ఆ బండారాన్ని పెడతారు. ఇప్పటి నుండి ఈ హర్షిన పొడియే, అంటే ఈ పసుపు పొడే మీకు బండారము. ఇప్పుడు బండారము అంటే వాస్తవానికి భాండాగారం అనే పదం నుంచి వచ్చింది. భాండాగారం అంటే నిధి అని. ఆ కాలంలో రాజుల కాలంలో భాండాగారం ట్రెజరీ అంటాం కదా అది. సో దాన్ని భాండాగారం అని. భాండాగారంలో ఏముంటాయి? నిధులు ఉంటాయి, వజ్రాలు, వైడూర్యాలు, టంకశాల, అదే డబ్బులు, నాణ్యాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో దాన్ని భండారాన్ని కూడా సంపద కింద మన వాళ్ళు ఆ రోజు చెప్పేవాళ్ళు. అందుకనే ప్రతి ఒక్క హాలు మతస్థుల యొక్క ఇంట్లో ఈ భండారం ఉంటుందన్నమాట. మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా భండారాన్ని ధరించేవాళ్ళు. పసుపు చాలా ఆయుర్వేదికంలో కూడా పనిచేస్తుంది. అంటే మీ స్త్రీలు ప్రతిరోజు కనుక ముఖానికి పూసుకుంటే వాళ్ళకు మొటిమలు రాకుండా, ఎలాంటి చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. పసుపుని మీరు వంటలు వేసుకొని తింటే శరీరంలో నిరో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతటి ప్రాముఖ్యమైనటువంటి ఆ బండారాన్ని మీరు ఎప్పుడు వదలద్దండి, అదే మీకు సంపత్తు అని చెప్పేసి చెప్తాడు. బండార బండారవిద్ದಲ್ಲಿ నానే ఇద్దెనంత తెలియరి. బండారం ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ శివుడు ఉన్నాడని చెప్పి మీరు భావించండి. ನಿಮ್ಮ సకల మంగళ కార్యಗಳು బండారದಿಂದಲೇ ప్రారంభವಾಗಬೇಕು. మీ యొక్క మంగళ కార్యాలన్నీ కూడా ఈ పసుపుతోనే ప్రారంభం కావాలి. ఇప్పుడు కూడా మనము మన యొక్క శుభకార్యాల్లో మొట్టమొదటి ఏం చేస్తాము? వచ్చిన వాళ్ళకందరికీ కూడా బండారం పూస్తూనే ప్రారంభిస్తాము శుభకార్యం. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు కూడా బండారం పూస్తాం, మనం చూస్తూ ఉంటాం మనం. సో ఈ రకంగా ఈ బండారాన్ని ఆ రోజు నుంచి కూడా హాలు మతస్థులకి ఒక ముఖ్యమైనటువంటి పదార్థంగా శివుడు చెప్పడం జరుగుతుందన్నమాట. అనంతరం ఈ కౌరవ ఋషి అందరూ కూడా అక్కడ కంబిళి అంటే అక్కడ ఉన్నటువంటి ఒక గొంగడిని పరచి ఒక గొంగడిని పరిచి వాళ్ళని కూర్చోపెడతారనమాట. కూర్చోపెట్టి అక్కడ వాళ్లకు ఒక బెత్తం, ఒక్కొక్కరు ఒక కట్టి ఇస్తారు, అంటే గొర్రెలు కాసేదానికి. దాంతోపాటు కంబళి ఇస్తారు, అంటే చేతిలో కట్టి తర్వాత కంబళి. ఎందుకు ఇవి రెండు? నుదుటిపైన బండారం, నుదుటిపైన బండారం పూస్తారు, చేతిలో ఒక బెత్తం ఇస్తారు, వాళ్ళ వేసుకోవడానికి కంబళి ఇస్తారు. ఈ మూడు కూడా వేసుకొని వాళ్ళు గొర్రెలు కాసుకునేదానికి వెళ్ళమని, ఇది మీ యొక్క జీవన పర్యంతము జరగాలి అని చెప్తాడనమాట. ఇప్పుడు కూడా హాలు మతస్థులు ఎక్కడైనా కనిపిస్తే మనకు చూడండి, వాళ్ళు నుదుటిపోయిన పసుపు బండారం ఉంటుంది, చేతిలో కట్టి ఉంటుంది గొర్రెలు కాసే వాళ్ళకి, తర్వాత వాళ్ళ యొక్క భుజం పైన ఒక కంబళి ఉంటుంది. వీళ్ళు నిజమైనటువంటి హాలు మతదారులు అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఈ రకంగా వాళ్ళందరినీ చెబుతూ శివపార్వతులు తర్వాత మీ వాళ్ళిద్దరికీ ఆ ముద్దుగుండ ముద్దాయికి మీకు ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని తలుసుకోండి, వెంటనే నేను ప్రత్యక్షమవుతాను అని చెప్పి ఆ శివ గణాంగాలు పార్వతీ సమేతంగా కైలాసానికి పయనమవుతారు.